మోనాలిసా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న పేరు ఈ అమ్మాయిది, బాగా ట్రెండ్ అవుతున్న ఫోటో ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయిని మించిన అందగత్తి లేదు, ఐశ్వర్యరాయ్ కూడా ఎందుకు పనికిరాదు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. సో మరీ అంత అందంగా ఉంది ఈ అమ్మాయి అంటే చూడ్డానికి ఓకే ఓకే బాగుంది. ఆ అమ్మాయిలో అందం అంటే ఏమన్నా ఉందంటే అది తన కళ్ళు. తన కళ్ళు చూస్తూ బతికొచ్చి ఆ కళ్ళు అంత బాగున్నాయి. బట్ ఈ అమ్మాయి కంటే అందగత్తెలు లేరా అంటే మన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, మన యూట్యూబ్ షార్ట్స్లో బొచ్చెడు మంది ఉన్నారు. కానీ ఆ అమ్మాయిని ఎవరో ఫోటో తీసి దాన్ని ట్విట్టర్లో పెట్టడం వల్ల, దాన్ని ఎవడో ఒక బాలీవుడ్ ప్రొడ్యూసర్ లైక్ చేయడం వల్ల ఇంకా న్యూస్ ఆర్టికల్స్ మామూలుగా రావట్లేదు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే మన రామ్ చరణ్ గారి బుచ్చిబాబు గారి డైరెక్షన్లో వస్తున్న సినిమాలో జాన్వీ కపూర్ ఒక హీరోయిన్, శ్రీదేవి గారి కూతురు. ఈ అమ్మాయి రెండో హీరోయిన్ అంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిందంటే, అడ్వాన్స్ కూడా ఇచ్చేసిందంట. ఇట్లా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇంకా మన TV5 Shiva అయితే ఒక అడుగు ముందుకేసేసి, ఇదే నా మానవత్వం, ఇలాగైనా చేసేది ఒక అమ్మాయిని, ఆ అమ్మాయిని బతకనివ్వరా, ఆ అమ్మాయిని మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారా, అసలు నాకు తెలియక అడుగుతున్నాను, మీరు అందరూ ఏమనుకుంటున్నారు? ఆ అమ్మాయి ఏదో పూసలు అమ్ముకుని జీవనం కొనసాగిస్తుంటే ఆ అమ్మాయి ఫోటోలు తీసేసి, ఆ అమ్మాయి ట్రోల్ చేసేసి, ఆ అమ్మాయిని అందం గురించి పొగిడేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందాం అనుకుంటుంది. నాకు పర్సనల్ గా ఫోన్ చేసి తన బాధను చెప్పుకుంది, బాధపడుతుంది. ఇదేనా ఒక అమ్మాయి అందంగా ఉంటే మీరు చేసే పద్ధతి ఇదేనా? ఒక అమ్మాయిని మీరు మానసికంగా కృంగదీసేస్తారా? అందంగా పుట్టడం ఆమె తప్ప, అందంగా ఉండడం ఆమె చేసే నేరమా అని మనోడు చేస్తున్న ఓవర్ యాక్టింగ్ మీరు చూసారా లేదో, అదేదో పేరు ఉంటుంది కదా, మరో నేత్రం, చూడండి, డెఫినెట్లీ చూడండి. నాకు శివగారు అంటే చాలా రెస్పెక్ట్, చాలా బాగా చెప్తారు న్యూస్ కూడా. కాకపోతే ఈ మధ్యన ఉన్నాయి చెప్పట్లేదు, ఊహించి చెప్తున్నాడు, అదొకటే నచ్చట్లేదు. సో ఫైనల్ అమ్మాయి అయితే చాలా బాగుంది, చూడముచ్చటగా ఉంది, అది కూడా కళ్ళే. దాని మించిన అందగత్తెలు బోచ్చెడు మంది ఉన్నారు. మన రామ్ చరణ్ గారి సినిమాలో వచ్చేస్తుంది. టాలీవుడ్ లో 5 అడ్వాన్స్ ఇచ్చేసారు, బాలీవుడ్ లో 10 మంది, అంత సీన్ లేదబ్బా. అందరిని చూసి కళ్ళతో ఆనందించాలి, అక్కడితో వదిలేయాలి అంతే. ఏదో సోది పెట్టుకుని దాని గురించి గంటల గంటల వీడియోలు చేయకూడదు. నేను ఈ వీడియో చేస్తున్నా కూడా వీడియోలు చేయకూడదు, సోది చేయకూడదు. ముఖ్యంగా ఈ TV5 Shiva లాంటి వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేయకూడదు చెప్పడానికి ఈ వీడియో చేశాను. అది మ్యాటర్, తెలుసు కదా. నా పేరు కింగ్ సతీష్, ఉంటా మరి, బాయ్.